ఓం శ్రీ సర్వసిద్ధి విఘ్నేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఏడవ తేదీ సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున భాద్రపద పౌర్ణమి రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం జరగబోతోంది. ఈ గ్రహణము ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు యాభై ఆరు నిమిషాల మధ్యలో మొదలై పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు సంపూర్ణంగా పట్టి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు మోక్షం పొందేందుకు అవకాశం కనిపిస్తోంది. మరి ఈ గ్రహణం వల్ల ఏ ఈ రాసుల వారు విశేషమైన ధనలాభాన్ని పొందబోతున్నారు. మేషరాశి వారు కావచ్చు, వృశ్చిక రాశి వారు కావచ్చు, మరియు ధనుసు రాశి వారికి ఈ గ్రహణము అత్యంత శుభ ఫలితాలను ఇవ్వబోతోంది. అనుకోని ధనలాభాలు కావచ్చు, సుఖ సంతోషాలు కావచ్చు, అనుకోకుండా ఆగిపోయిన కార్యాలు సిద్ధించడం కావచ్చు, అనుకోని విధంగా లాభాలు సిద్ధించడం కావచ్చు, శుభకార్యాలు జరగడం కావచ్చు, మానసిక ఉల్లాసం కలగడం కావచ్చు, అదేవిధంగా వీరి మాటకు ప్రతిబంధకం లేకుండా జయప్రదంగా ఉండేందుకు కావచ్చు అవకాశాలు ఈ గ్రహణం ద్వారా ఈ యొక్క మేషరాశి వారు, వృశ్చిక రాశి వారు మరియు ధనుస్సు రాశి వారు పొందబోతున్నారు. కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క శుభ ఫలితాలను పొందుతారని చెప్పి లలితా వాస్తు జ్యోతిష్యాల తరపున తెలియజేసుకుంటున్నాను. శుభం భూయాత్.